దానికి తోడు ఈరోజు మనం రేపు ఇరవై ఒకటి పల్స్ పోలియో కార్యక్రమం, అదేవిధంగా శంకర్ కంటి హాస్పిటల్, ఆస్టర్ రమేష్ హాస్పిటల్ వాళ్ళు వచ్చి కంటి వైద్య పరీక్షలతో పాటు గుండెకు సంబంధించినటువంటి పరీక్షలు కూడా నిర్వహించి ఎన్టీఆర్ వైద్యం ద్వారా, సీఎం రిలీఫ్ ద్వారా ఉచితంగా వైద్యాన్ని అందించబడుతూ ఉంది. ఇరవై ఒకటో తేదీ ఈ అవకాశాన్ని కూడా సద్వినియోగం చేసుకోమని చిలకలూరిపేట, పురుషోత్తపట్నం ఆదివారం ఇరవై ఒకటో తేదీ ప్రత్తిపాటి ఫౌండేషన్ ఆధ్వర్యంలో నలభైవ ఉచిత మెగా వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేయడం కూడా జరుగుతూ ఉంది. దానికి తోడు ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారి సారథ్యంలో సుమారు పది కోట్ల రూపాయల వరకు పంచాయతీరాజ్ గ్రామీణ ప్రాంతాల రోడ్లు కూడా శాంక్షన్ చేయటం జరిగింది. ఇంకా అదనంగా కూడా కొంత ఎక్కడెక్కడైతే రోడ్లు గత ప్రభుత్వం నిర్లక్ష్యం, ఈ ప్రభుత్వంలో ప్రజల అసౌకర్యానికి ఎక్కడైతే గురి కాబడతా ఉన్నారో ఆ రోడ్లన్నీ కూడా ప్రపోజల్ పంపించడం జరుగుతూ ఉంది. అంతేకాకుండా కొండవీటి కోటను కూడా టాప్ ప్రయారిటీలో పెట్టుకున్నాము. కేంద్ర ప్రభుత్వం నుంచి పెమ్మసాని గారు, ఎంపీ గారు, కృష్ణదేవరాయలు గారు ప్రయత్నం చేస్తూ ఉన్నారు సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్స్ ద్వారా. ఈ ఇరవై ఆరో సంవత్సరంలో కొండవీటి కోటని పూర్తి స్థాయిలో డెవలప్ చేసేటువంటి దానికి అన్ని అనుమతులు తీసుకోబోతా ఉన్నాం. కాబట్టి ఈరోజు ఈ స్వచ్ఛాంధ్ర అవేర్నెస్ ప్రోగ్రాంలో చిలకలూరిపేట పట్టణం ఇప్పటికే రాష్ట్రంలో పదిహేనో స్థానంలో ఉంది. పదిహేనో స్థానం దేంట్లో? స్వచ్ఛ భారత్లో, స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ భారత్ పదిహేను నుంచి టాప్ ఫైవ్లోకి తీసుకురావాలనే ప్రయత్నం చేస్తూ ఉన్నాం. ఇప్పటికి టాప్ ఫిఫ్టీన్లో ఉంది. టాప్ ఫైవ్లోకి చిలకలూరిపేట ఉండాలని, చంద్రబాబు గారు ఆంధ్రప్రదేశ్ని ఏ విధంగా ముందు వరుసలో ఉండాలని అహర్నిశలు కష్టపడుతూ ఉన్నారు రాత్రింబవళ్ళు. చిలకలూరిపేటను కూడా ఆ విధంగా టాప్ ఫస్ట్లోకి, టాప్ ఫైవ్లోకి తీసుకొచ్చేటువంటి దానికి అన్ని రకాలుగా అధికారులు కూడా చొరవ తీసుకోవాలని కూడా కోరటం జరుగుతుంది.
Pulse polio.
ఆ?